Welcome to City ninety nine T V. Rowdy షీటర్లో పరివర్తన కావాలి. శ్రీకాకుళం తెలుసో తెలియకో చేసిన తప్పుల వల్ల సమాజంలో రౌడీ షీటర్లుగా ముద్రపడిన యువకులలో పరివర్తన రావాలని, ఇప్పటికైనా వారి నడవడికలో మార్పు రావాలని రెండవ పట్టణ సర్కిల్ ఇన్స్పెక్టర్ ఉమామహేశ్వరరావు అన్నారు. సోమవారం పోలీస్ స్టేషన్లో పట్టణంలోని రౌడీ షీటర్లందరినీ అవగాహన కల్పించేందుకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు.
ఈ సందర్భంగా సీఐ మాట్లాడుతూ వచ్చే ఎన్నికల్లో శాంతి భద్రతలు విఘాతం కలిగించరాదని, అలా చేస్తే కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని, ఇప్పటికైనా ఎటువంటి ఇబ్బందులు లేకుండా మార్పు రావాలని సూచించారు. అందరూ సమన్వయంతో ఇటువంటి గొడవలు గాని, సంఘటన గాని, ఘర్షణలు గాని సృష్టిస్తే తీవ్ర చర్యలు ఉంటాయని, వాటిని పరిగణలోకి తీసుకొని రౌడీ షీటర్లందరూ మంచిగా మెలగాలని అన్నారు. ప్రజలకు అందుబాటులో ఉండేందుకు అన్ని వేళలా ఉంటామని, ప్రశాంతమైన వాతావరణాన్ని కల్పించేందుకు తమ వంతు కృషి చేస్తామని తెలిపారు. అవగాహన కార్యక్రమంలో ఎస్ఐ హరికృష్ణ, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఆ? ఆ. ఓ, నీ గురించి చెప్పు, నీ గురించి చెప్పు, ఆ గురించి మళ్ళీ మాట్లాడతాను. గట్టిగా వినపట్లేదు. ఆ? ఆ. ఏం గొడవ? జీవితంలో ఏదో తెలిసో తెలియక పొరపాటు చేశారు, అది లీవ్ అయిపోయింది. మన బ్రతుకు తెరువుకి ఇది అవసరమా? ఈ గొడవను ఇది తప్ప ఇంకేం ఉపయోగం ఉందా? సో ఇంకెందుకు అవి? ఒక మంచి ప్రవర్తన చూపి పరివర్తన చూపించండి. నేను ఉన్నంతకాలం చూస్తే మీ మంచి పరివర్తన ఉంటే నేనే పై అధికారి చెప్పి అర్థమైందా? మళ్ళీ ఇది కానీ ఆల్రెడీ ఏదో అర్థమైందా? నా మాట అందరికి అర్థమైందా బాబు? జాగ్రత్తగా చేసుకోండి, మీ పని మీరు చేసుకోండి. ఏదైతే మీరు ఎలాగైతే జీవనోపాధి చేస్తున్నారో చేయండి, ఇబ్బంది పడకండి. ఎలక్షన్స్లో మాత్రం మామూలుగా కామన్ పౌరుడుగా మీ ఓటు వచ్చి వినియోగం చేసుకుని వెళ్ళిపోండి, అంతే. ఎటువంటి పొలిటికల్ లీడర్స్ వైపు ఎటువంటి వైపు తిరిగారనుకోండి, ఇవి యాడవుతాయి. మీ పార్టీ ఏదైనా మీ ఇష్టం, దాన్ని మేము ఒప్పుకోం. మేము మొత్తం విశాఖపట్నం సిటీ చేసే అందరూ కూడా తొక్క తీసి ఆరేస్తారు చెప్తున్నాను అది. కాబట్టి ఆ స్టేజ్ ఎవరు తెచ్చుకోకండి. మీ దగ్గర భార్య, పిల్లలు, తల్లిదండ్రులు ఉన్నారు. మీ యొక్క పోషణ ఆధారపడి ఆధారపడి ఉంది. మీరు కోర్టులు జైలు తిరిగితే మీ లైఫ్ స్పాయిల్, మీ భార్య పిల్లలు కూడా స్పాయిల్.
అర్థమైందా? కాబట్టి మీరు ఓటు వినియోగించుకోండి, మీకు నచ్చిన పార్టీ మీరు వేసుకోండి, కానీ ఎలక్షన్స్లో తిరగకండి మామూలుగా. ఓకేనా? రైట్. నాకు చెప్పాల్సింది మీరు ఏమైనా ఉందా? ఏం లేదు కదా?
Okay, start sir.
ఓకేనా? అందరికీ నమస్కారం అండి. నా పేరు జి ఉమామహేశ్వరరావు. నేను విశాఖపట్నం సిటీ నుంచి బదిలీ అయ్యి శ్రీకాకుళం టూటౌన్ సీఐగా బాధ్యతలు స్వీకరించాను. ఈ శ్రీకాకుళం పట్టణంలో జరుగుతున్న చట్ట వ్యతిరేక కార్యక్రమాలని, అట్లనే అసాంఘిక కార్యక్రమాలని ఏమైనా ఉంటే వాటిని గట్టిగా వాటి మీద చర్యలు తీసుకుంటాను. అట్లాగే ఈ శ్రీకాకుళం పట్టణంలో ప్రజలందరూ కూడా అందరూ కూడా శాంతి కాముకులు, పబ్లిక్ కూడా శాంతి కాముకులు. వాళ్ళు ఎప్పుడైనా పోలీస్ స్టేషన్కి వచ్చి వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది అయినా సరే, వాళ్ళకి జరిగినా అన్యాయం జరిగినా వాళ్ళకి ఎప్పుడూ కూడా అందుబాటులో ఉంటాను. ప్రజలతో మమేకమై పనిచేస్తాను. అలాగే ఎటువంటి అసాంఘిక కార్యక్రమాల వాటి మీద గట్టిగా వ్యతిరేకంగా వాటితో పనిచేస్తాం వాటి మీద. అలాగే ఏదైతే రాబోయే ఎలక్షన్స్ ఉన్నాయో ఆ ఎలక్షన్స్ని ఫ్రీ అండ్ ఫెయిర్గా ఎలక్షన్ జరిగేటట్టు కృషి చేస్తాను. Thank you.
Sir, ఇప్పుడు ఈ అవగాహన కల్పించడం కోసం కొంతమంది రౌడీ షీటర్లు తీసుకొచ్చారు కదా, వాళ్ళకి ఏం మెసేజ్ ఇచ్చారు? మనం నెక్స్ట్ రాబోయే ఎలక్షన్లో ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారు?
వాళ్ళ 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 ఇదివరకు వాళ్ళు వేరు వేరు ఇష్యూస్లో వాళ్ళు ఇన్వాల్వ్ అయి ఉన్నారు. అలాగే రాబోయే ఎలక్షన్స్లో వాళ్ళు ఎటువంటి కార్యక్రమాలు చేసినా సరే వాళ్ళ మీద గట్టిగా చర్యలు తీసుకోవడంతో వాళ్ళని పిలిచి వార్నింగ్ ఇవ్వడం అయింది. అట్లాగే వాళ్ళకి పరివర్తన చెందడం కూడా ఒక మంచి మాటలు చెప్పాం వాళ్ళకి. ఆల్రెడీ జరిగిన ఇష్యూస్ అయిపోయినాయి కాబట్టి వాటిని మీరు మంచి పరివర్తన చెంది మేము మంచిగా వాళ్ళ ప్రజలతో ఉండండి చెప్పాము. రాబోయే ఎలక్షన్స్లో వాళ్ళు ఎటువంటి అసహ్య కార్యక్రమాలు జరగకుండా ఉండడం కోసం వాళ్ళ మీద గట్టిగా చెప్పడం జరిగింది.